Hello guys, welcome back to Lucky Nari YouTube channel అండి. అందరికీ నమస్కారం. సో ఈరోజు రెసిపీ వచ్చేసి ONION CURRY అండి. సో ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేవు అనుకున్నప్పుడు ఈ కర్రీ అనేది డెఫినెట్గా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ కర్రీ అని చెప్పొచ్చు. ఇది 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. చాలా క్విక్గా అయిపోతుంది. దీంట్లో ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయకుండా, ఎలాంటి టమాటా కానీ పచ్చిమిర్చి కానీ ఇలాంటి ఏం యూజ్ చేయకుండా చాలా టేస్టీగా ప్రిపేర్ అయ్యే కర్రీ అండి. ఇంకా ఏ మాత్రం అలా చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. Let's get start the video. నేను ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత నేను పోపు యాడ్ చేసుకుంటున్నాను. నేను హాఫ్ టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేసుకున్నాను. అలాగే నేను ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పోపు యాడ్ చేసుకున్నానండి. దాంట్లో వచ్చేసి టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే కొంచెం గుండి మినపప్పు, అలాగే కొంచెం ఆవాలు యాడ్ చేసేసానండి. వాటిని ఇప్పుడు మంచిగా గరిటతో ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలిపెట్టేద్దాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ యాడ్ చేసేసుకుందామండి. నేనైతే ఒక 3 ఆనియన్స్ అనేది కట్ చేసి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసేసుకోండి. వేసుకున్న తర్వాత వాటిని మంచిగా గరిటెతో మిక్స్ అయ్యేలాగా కలిపెట్టేసేద్దామండి. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఖచ్చితంగా వేసుకోవాలా అంటే ఖచ్చితంగా మెంతులు వేసుకోవాలండి. ఎందుకంటే ఏదైనా సరే గ్రేవీ చేసుకుంటున్నాము అంటే కొంచెం మెంతులు యాడ్ చేసుకుంటే ఆ కర్రీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో అందుకోసమే మెంతులు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా గరిటెతో కలిపెట్టేసేయండి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపెట్టేసేయండి. చూసారు కదా, ఆనియన్స్ అనేది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు దాంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియా మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. మీరు ఎంత కారం అయితే తింటారో దానికి తగినంత కారాన్ని మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్సీతో మిక్స్ చేయండి. ఆనియన్స్కి ఉప్పు, కారం, పసుపు అనేది మంచిగా పట్టేలాగా ఆయిల్ అనేది పైకి తేలాలండి. అప్పుడే మంచిగా మిక్స్ అయినట్టు. ఒక 2 మినిట్స్ అలాగే వదిలేయండి. నేను ముందుగానే చింతపండు గుజ్జు అనేది నానబెట్టుకున్నానండి. సో దాన్ని ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది తీసుకున్నానండి. మీరు ఎంత పులుపు అయితే తింటారో దానికి తగినట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపెట్టేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. మూత తీసి చూద్దాము.
చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలిందండి. సో ఒక్కసారి గరిటెతో కలిపెట్టేసి ఒకసారి ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో ఇప్పుడు దాంట్లో కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత క్విక్గా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో కర్రీ అనేది. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. సో ఈసారి ఎప్పుడైనా సరే మీ ఇంట్లో కూరగాయలు లేవు అంటే ఈ కర్రీ అనేది డెఫినెట్గా మీకు గుర్తు రావాల్సిందే. సో అంత టేస్టీగా ఉంటుంది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. సో ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్టు ఉంది ఆ కర్రీ అయితే, అంత బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్లో నాకు చెప్పండి. సో ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel అండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ డెఫినెట్గా ఇది షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు.
ఈ రెసిపీ అనేది దేంట్లోకి తీసుకున్నా రుచిగా ఉంటుందండి. చపాతీలో కానీ, రైస్లో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కూడా తినచ్చండి. అంత బాగుంటుంది రెసిపీ అనేది.
మరి చూసేసారు కదా ఇవాళ రెసిపీ వచ్చేసి. See you on the next vlog అండి. బాయ్.